Welcome to news arrival seven channel.
YSR Congress party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దర్శి నియోజకవర్గం దొనకొండ మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాపా రమణారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించడం జరిగినది. మరియు దొనకొండ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేసి కేక్ కట్ చేయడం జరిగింది. స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి చిత్రపటాలకు నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల ఎంపీపీ ఉషామురళి, మండల మాజీ కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి, కర్నాటి అంజిరెడ్డి, గుంటు పోలయ్య, నూనె వెంకట్రెడ్డి, తమ్మినేని సుబ్బారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు సంవత్సరాలు ముగించుకొని పద్నాలుగో సంవత్సరం ఎంటర్ అవుతున్న సందర్భంగా ఈ రోజు దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో జెండా ఆవిష్కరణ, కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జెడ్పీ చైర్పర్సన్ గారు బూచేపల్లి వెంకయ్య గారు పాల్గొన్నారు. ఈ రోజు చాలా శుభదినం. ఎందుకంటే పేద ప్రజల కోసం, ఎస్సీలకి, బీసీలకి, బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పడిన పార్టీ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండటం వల్ల పేద ప్రజలందరూ, ముఖ్యంగా మైనార్టీ సోదరులందరూ, ఎస్సీ బీసీలందరూ సంతోషంగా ఉన్నారంటే జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభ తెలియజేస్తున్నారు. గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎన్నో విధాలుగా ఇబ్బంది పడి పేద ప్రజలందరూ ఇబ్బంది పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జగన్మోహన్ గారు అందరూ కలిసిమెలిసి సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలన్నీ, పేద ప్రజల కోసం ఇచ్చిన హామీలన్నీ పేద ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చుకుంటూ ఇంకా కొత్త పథకాలు కూడా ఎన్నో ఇచ్చుకుంటూ మన సిద్ధం ప్రోగ్రామ్ కూడా చెప్పాను జగన్మోహన్ గారు. నా పథకాలు నచ్చి నా పథకాలన్నీ పేదవాళ్ళందరికీ చెంది ఉంటే మీరందరూ మళ్ళా ఆహ్వానించి మళ్ళా గౌరవంగా ఓటేయమని చెప్పారంటే జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఎంతో కృషి చేస్తున్నారని చెప్పి సభ ముందు చేస్తారు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత పేద ప్రజలు ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. రాజశేఖర్ గారి స్కీమ్స్ ఎన్నో కుట్టుబడినప్పుడు రాజశేఖర్ గారు తదనంతరం మన కోసం, మన పేద ప్రజల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల కోసం, రైతులు కానీ మహిళల కోసం ఏర్పడిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అండగా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. కాబట్టి అందరూ కార్యకర్తలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడం కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జగనన్న నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం. నాయకుడు అంటే ఎలా ఉండాలో జగన్మోహన్ గారు చూసి నేర్చుకోవాలి. కాబట్టి అటువంటి నాయకత్వం కింద మేము పనిచేయటం, మా కార్యకర్తలు పనిచేయటం నిజంగా సంతోషం. కాబట్టి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పదమూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పద్నాలుగో సంవత్సరంలో అడుగిడిన సందర్భంగా దొనకొండ మండలం వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమాన్ని ఎంతో జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా దొనకొండ మండల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ నమస్కారం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం చేసుకుని ఈ ప్రోగ్రాం జయప్రదం చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని పద్నాలుగో సంవత్సరానికి అడుగు పెడుతున్న సందర్భంగా రాష్ట్రం నలుమూలల.
వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం ఆవిర్భవించి పదమూడు వసంతాలు పూర్తి చేసుకొని పద్నాలుగవ వసంతంలోకి ఘనంగా ప్రవేశించడం జరిగింది. అసలు పార్టీ పుట్టిన నేపథ్యం మనం చూసుకుంటే ఒక చిన్న సిచ్యువేషన్ డిమాండ్ చేసినందువలన ఈ పార్టీ ఆవిర్భవించడం జరిగింది. ఓదార్పు యాత్ర వద్దు అని సోనియా గాంధీ అన్న ఒక చిన్న సిచ్యువేషన్ని ఆయన మదిలో డిమాండ్ చేసి ఆయన పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కడుగా కాంగ్రెస్ పార్టీలో నుంచి బయటకు వచ్చి ఈరోజు కోట్లాది మంది అభిమానుల్ని, కార్యకర్తల్ని సంపాదించుకున్న ఏకైక పార్టీ భారతదేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఉంటుంది. ఇది మొత్తం జగన్ పుణ్యాన్ని అనుకుంటూ ఈ జగన్ పార్టీ పెట్టిన వాళ్ళ పెట్టిన దాని వలన పేదలు ఆ రోజు ఏ రేంజ్లో ఉన్నారు, ఈ రోజు ఏ రేంజ్లో ఉన్నాము, పేదలు మొత్తం ఎస్సీలు, బీసీలు మొత్తము, ఎస్టీ మైనార్టీలు మొత్తం ఆలోచన చేయాలి. మనము అంతకుముందు చంద్రబాబు నాయుడు టైంలో ఏ రేంజ్లో బతికినాం, ఈయనొచ్చినాక మనం ఏ రేంజ్లో బతికినాం అనే దాన్ని ఆలోచన చేయాలని ప్రతి ఒక్కలకు పేరు పేరున మనం విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాం.